Hello అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. This is Gautami. So cleaning అయితే స్టార్ట్ చేయబోతున్నాను. హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. This is Gautami. So welcome to day three vlog అండి. డే త్రీ వ్లాగ్ అంటే ఏంటో నా ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళందరికీ తెలుస్తుంది. Day three deep cleaning vlog ఈరోజు. సో కిచెన్ వర్క్ అంతా కంప్లీట్ చేద్దాం అనుకుంటున్నాను. సో నాతో పాటు ఎవరెవరు స్టార్ట్ చేస్తున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా thanks చెప్తున్నాను. అండ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఈరోజు వ్లాగ్లోకి వెళ్ళిపోదామండి. సో కిచెన్ వర్క్ అంతా కూడా కంప్లీట్ చేయబోతున్నాను. సో ఉగాదికి deepcleaning చాలా మంది చేస్తూ ఉంటారు. సో ఇలా షెడ్యూల్ చేసుకుంటే ఈజీ అవుతుందని ఈ వీడియోని అయితే షేర్ చేస్తున్నానండి. ప్రతి వీడియోలో నేను అదే చెప్తున్నాను. మొత్తం వర్క్ అంతా ఒకేసారి చేసి టయర్డ్ అవ్వకుండా ఇలా షెడ్యూల్ చేసుకుంటే బాగుంటుందని అనుకుంటున్నాను. జాబ్ హోల్డర్స్కి కూడా నేను ఇచ్చిన సజెషన్ అదేనండి. అంటే వర్క్ని షెడ్యూల్ చేసుకొని హౌస్ని ఎలా ఆర్గనైజ్ చేసుకోవాలి అని చిన్న చిన్న సింపుల్ టిప్స్ కనుక ఫాలో అవుతే చాలా ఈజీ అయిపోతుంది. అండ్ మీకు ఈ వీడియో షేర్ చేయడానికి రీజన్ ఏంటంటే మీకు ఏమైనా టిప్స్ యూజ్ అవుతాయని చెప్పి. అండ్ మన ఛానల్ని సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా thanks చెప్తున్నాను నేను. ఈరోజు వ్లాగ్ చూసేయండి. సో కిచెన్ వర్క్ అంతా కూడా కంప్లీట్ చేయబోతున్నాను. అండ్ కిచెన్ వర్క్ కూడా చక్కగా ఆర్గనైజింగ్ టిప్స్ అయితే చెప్పాలనుకుంటున్నాను. సో కిచెన్ కూడా చక్కగా నీట్గా ఆర్గనైజ్ చేసుకుంటే హౌస్ చాలా బాగుంటుంది. అండ్ మనకి ఫ్రెష్ ఫీలింగ్ ఉంటుంది అనమాట. సో పాజిటివ్గా ఉంటుంది హౌస్ అంతా కూడా. సో deepcleaning నాతో పాటు ఎవరు స్టార్ట్ చేశారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో వీడియో నచ్చితే మాత్రం ఒక్క లైక్ చేయండి. మీ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్. ఈరోజు వ్లాగ్ చూసేయండి. సో కిచెన్ వర్క్ అయితే స్టార్ట్ చేయబోతున్నాను నేను. So thank you so much for watching.
First అయితే కబోర్డ్స్లో ఉన్నవన్నీ కూడా తీసేస్తున్నాను అనమాట. సో deepcleaning అని చెప్పాను కాబట్టి ప్రతిదీ క్లీన్ చేయబోతున్నాను. సో ఏది ఒక్కటి వదిలేసినా కూడా అది కంప్లీట్ అవ్వదు. సో ఇన్కంప్లీట్ అవుతుంది కాబట్టి నేను మొత్తం అంతా క్లీన్ చేస్తున్నాను. సో పేపర్స్ అన్నీ కూడా చేంజ్ అయిపోతున్నాను. అండ్ కొన్ని గ్రాసరీస్ అన్నీ కూడా కొంచెం ఫిల్ చేయాల్సినవి ఉన్నాయి. సో అవన్నీ కూడా ఫిల్ చేసేసుకుంటున్నా ఫస్ట్. మనం గ్రాసరీస్ ఫిల్ చేసేటప్పుడు కొన్ని కొన్ని మిగిలిపోతూ ఉంటాయి కదండి, అంటే కవర్స్లో ఉంచేస్తూ ఉంటాము. సో అవన్నీ కూడా ఇప్పుడు కంప్లీట్ చేసేసుకుంటున్నాను.
సో అన్నీ కూడా పేపర్స్ చేంజ్ చేస్తాను చక్కగా. ఇప్పుడు మళ్ళీ రీఆర్గనైజ్ చేసుకుంటున్నాను అన్నీ కూడా లైన్గా. నాకు ఇలా ఆర్గనైజ్ చేసుకోవడం అంటే చాలా ఇష్టం అండి. సో ఎక్కువ ఇలా కనిపించేలాగా పెట్టుకుంటాను అనమాట. ఎందుకంటే అన్నీ వెతుక్కోకుండా ఇలా మనకి పైకి కనిపిస్తూ ఉంటాయి. స్టీల్ అయితే నేమ్స్ రాసుకొని పెట్టుకోవాలి పైన. సో ఇవైతే మనకు అంత పని ఉండదండి. సో ఇక్కడితో ఇది కంప్లీట్ అయిపోయింది. సో పైన ఉన్న కబోర్డ్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసేసుకున్నాను. ఇప్పుడు కిందవి స్టార్ట్ చేయాలన్నమాట. సో కింద కబోర్డ్స్లో అన్నీ కూడా కిచెన్ వేర్ పెడుతూ ఉంటాను అనమాట. లైక్ మనం కుకింగ్ చేసే ప్రతి ఒక్కటి కిచెన్ వేర్ కింద కబోర్డ్స్లో ఆర్గనైజ్ చేస్తూ ఉంటాను. ఫస్ట్ అయితే పైన కిచెన్ ప్లాట్ఫామ్ అంతా కూడా క్లీన్ చేసుకుంటున్నాను. సో పైన డస్ట్ అంతా మళ్ళీ కిందకు పడుతుంది కాబట్టి కిచెన్ ప్లాట్ఫామ్ అంతా క్లీన్ చేసేసిన తర్వాత కింద కబోర్డ్స్ని ఆర్గనైజ్ చేసుకుంటాను. ఎలానో క్లీన్ చేస్తున్నాను కాబట్టి గ్రైండర్, మిక్సర్ ఇవన్నీ కూడా క్లీన్ చేస్తున్నాను. సో మనకి వాల్స్ పైన కూడా ఎక్కువ డస్ట్ పడుతూ ఉంటుంది కాబట్టి వాల్ కూడా క్లీన్ చేస్తున్నాను. ఇప్పుడైతే కుకింగ్ వెజిల్స్ అన్నీ కూడా బయటకు తీసేస్తున్నాను. అండ్ పేపర్స్ అన్నీ కూడా చేంజ్ అయిపోతున్నాను అనమాట. కిచెన్ వేర్ కూడా ఎప్పుడు అన్నీ ఒకే ప్లేస్లో కాకుండా ఎక్కువగా మనం యూజ్ చేసేవి ఒక ప్లేస్లో, యూజ్ చేయనివి ఒక ప్లేస్లో ఆర్గనైజ్ చేసుకుంటే అన్నీ కలిసిపోవండి. సో నేనైతే అలా పెడుతూ ఉంటాను. అంటే మనకి ఎక్కువ కబోర్డ్స్ ఉంటే ఓకే, కబోర్డ్స్ లేని వాళ్ళు ఏం చేయాలంటే, ఒకవేళ ఒకే కబోర్డ్ ఉందనుకోండి, ఒకే షెల్ఫ్ ఉందనుకోండి, అప్పుడు ఏం చేస్తారంటే యూజ్ చేయనివన్నీ కూడా కింద అండ్ డైలీ యూజ్ చేసేవన్నీ కూడా పైన పెట్టుకోండి. అప్పుడు మనకి డిఫరెన్స్ తెలుస్తుంది. అన్నీ తీసేయం కదా, కొంచెం టైం సేవ్ అవుతుంది మనకి. అండ్ మనకి ఎక్కడున్నాయో ఏంటో అనేది కూడా తెలుస్తుంది. సో నేనైతే యూజ్ చేసేవన్నీ కూడా ఈ కబోర్డ్లో పెడతాను అనమాట. సో రెగ్యులర్గా యూజ్ చేసేవి ఇవన్నీ కూడా. సో ఇక్కడితో ఇది కంప్లీట్ అయిపోయింది. ఈ కబోర్డ్లో అయితే అప్పుడప్పుడు యూజ్ చేసేవన్నీ కూడా పెడుతూ ఉంటాను. లైక్ మిక్సీ జార్స్ కానీ, లేదంటే కప్స్, గ్లాసెస్ ఇలాంటివన్నీ కూడా ఇక్కడ ఉంటాయి అన్నమాట. సో ప్రతిదీ చేంజ్ చేస్తున్నానండి, ప్రతి పేపర్ కూడా చేంజ్ చేస్తున్నాను. సో ఇలా ఒక్కసారి చేంజ్ చేసామంటే మళ్ళీ ఫెస్టివల్ వరకు మనం తీయనవసరం లేదు. చక్కగా ఆర్గనైజ్ చేసుకుంటే ఎక్కడ ఏమున్నాయో తెలిసేలాగా మనకి మెస్సీగా లేకుండా ఇల్లంతా చక్కగా ఉంటుంది. సో మిక్సీ జార్స్ అన్నీ కూడా ఇక్కడ లైన్గా పెట్టుకుంటాను అన్నమాట నేను. అండ్ ఈ బాక్సెస్ కూడా అప్పుడప్పుడు యూజ్ చేస్తాను. సో ఇవన్నీ కూడా ఇక్కడ ఆర్గనైజ్ చేసుకుంటున్నాను. అండ్ ఈ కుక్కర్ కూడా నేను ఎక్కువగా రెగ్యులర్గా యూజ్ చేయను. అండ్ సో ఈ గుంట పునుకులది కూడా నేను ఎక్కువగా యూజ్ చేయనండి. సో ఇక్కడ పెట్టేసుకుంటున్నాను అది కూడా. అండ్ ఇవన్నీ నేను క్లీన్ చేసి పెట్టాను అనమాట. గ్రాసరీస్ కొన్ని ఫిల్ చేయాల్సింది ఉంది. సో అవన్నీ కూడా ఫిల్ చేసుకోవాలి. క్లీన్ చేశాను అండ్ ఇవన్నీ ఇక్కడ పెట్టేసుకుంటున్నాను, తర్వాత ఫిల్ చేసుకుంటాను.
ఇందులో కూడా అప్పుడప్పుడు యూజ్ చేసేవి పెడుతూ ఉంటాను. లైక్ చపాతీ అస్తమానం చేయం కాబట్టి ఆ చపాతీ కర్ర కానీ, లేదంటే ఇంకా కొన్ని కొన్ని రెగ్యులర్గా యూజ్ చేయనివన్నీ కూడా ఇంకా అందులో పెడుతూ ఉంటాను. అండ్ పైకి కూడా కనిపిస్తూ ఉంటుంది, ఒకే ప్లేస్లో ఉంటాయి అన్నీ కూడా. ఇవైతే నేను కుకింగ్ వీడియోస్కి యూజ్ చేస్తూ ఉంటాను కదండి, ఆ బౌల్స్ అన్నీ ఇందులో ఉన్నాయన్నమాట. ఈ మట్టి పాత్ర కొని చాలా డేస్ అయింది, బట్ యూజ్ చేయడం వన్ ఆర్ టూ టైమ్స్ మాత్రమే యూజ్ చేశాను. కానీ చాలా మంచిది అని విన్నానండి, అందుకే కొన్నాను దాన్ని. సో ఇక్కడితో ఇది కంప్లీట్ అయిపోయింది. చక్కగా ఉంది కదా చూడడానికి కూడా. సో నెక్స్ట్ ఇంకొక షెల్ఫ్ ఉందన్నమాట. సో ఆ కబోర్డ్ని కూడా ఫినిష్ చేసుకుంటున్నాను. ఇవి కూడా అంతేనండి, రెగ్యులర్గా యూజ్ చేయను. ఎప్పుడన్నా ఫెస్టివల్స్కి కానీ స్పెషల్గా ఏమైనా కుక్ చేసినప్పుడు ఇలాంటివి యూజ్ చేస్తూ ఉంటాం కదా. ఇది గ్రిల్ అండి. సో ఇవన్నీ ఈ కబోర్డ్లో ప్లేస్ చేసుకుంటాను. సో ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ తవాస్. సో ఇవన్నీ కూడా ఇక్కడ ప్లేస్ చేసుకుంటాను. అండ్ ఇంక రెగ్యులర్గా యూజ్ చేసేవి అస్సలు కాదండి ఇవి. సో ఈ కబోర్డ్ అస్సలు ముట్టుకోను, ఎప్పుడైనా ఇలా క్లీన్ చేయడానికి మాత్రమే యూజ్ చేస్తాను. అండ్ స్పెషల్ కుకింగ్కి తీస్తూ ఉంటాను అంతే. సో ఇంక ఫైనల్గా ఇంకొకటి ఉందండి స్టవ్ పక్కన. మనం ఎక్కువ డైలీ యూజ్ చేసేవి ఉంటాయి కదా కుకింగ్కి, అవన్నీ కూడా ఇక్కడ చాలా మెస్సీగా ఉన్నాయన్నమాట. సో ఇవన్నీ క్లీన్ చేయడానికి చాలా టైం పట్టేలా ఉంది. సో వాల్ కూడా క్లీన్ చేస్తూ ఉంటాను. యాక్చువల్గా నేను వాటర్తో క్లీన్ చేస్తూ ఉంటాను వాల్ని, ఎందుకంటే స్టవ్ని మనం రెగ్యులర్గా యూజ్ చేస్తాం కాబట్టి బ్యాక్ సైడ్ అంతా కూడా ఆయిల్ అయిపోయి ఉంటుంది. సో ఎప్పుడు క్లీన్ చేసినా డెఫినెట్గా కొంచెం విమ్ లిక్విడ్ వేసి క్లీన్ చేస్తూ ఉంటాను. అండ్ అలా క్లీన్ చేయడం వల్ల వాల్ కూడా చాలా బాగుంటుందండి చూడ్డానికి. సో ఏం క్లీన్ చేసినా చెయ్యకపోయినా స్టవ్ వెనకాల వాల్ అండ్ స్టవ్ని మాత్రం డెఫినెట్గా weekly twice or thrice clean చేసుకుంటానే ఉండాలి. సో ఫైనల్గా అయితే కంప్లీట్ అయిపోయిందండి. చాలా బాగా అనిపించింది అనమాట క్లీన్ చేసిన తర్వాత. మెస్సీనెస్ అంతా పోయిందండి, చాలా పాజిటివ్గా అనిపిస్తుంది నాకు. సో మన హౌస్ ఎంత నీట్గా ఉంటుందో అంతే పాజిటివిటీ మన ఇంట్లో ఉంటుంది. నేను చెప్పినట్లుగానే చేయాలి అని ఖచ్చితంగా మీతో చెప్పట్లేదు, నచ్చితే ఫాలో అవ్వండి. Day four deepcleaning వ్లాగ్తో మళ్ళీ మీ ముందుంటాను. Thank you so much for watching this video. Please keep supporting our channel.